Hi friends, welcome to Vardhan home kitchen. VinayakaChavithi రోజు వినాయకుడికి నైవేద్యంగా పెట్టే ThumiKuraPappu చింతకాయ పచ్చడి రెసిపీ ఈరోజు చూపిస్తున్నాను. 4 కట్టల తుమ్మికూర తీసుకున్నాను. తుమ్మికూరను ఆకులు ఆకులుగా ఏరి పెట్టుకున్నానంత. చింతకాయలను అర్ధపావు తీసుకున్నానండి, 125 గ్రామ్స్. తుమ్మికూరనంతా 2-3 సార్లు నీళ్ళతో బాగా కడిగి పెట్టుకున్నాను. చింతకాయలను కూడా కడిగి పెట్టుకున్నాను. పొయ్యి మీద కడాయి పెట్టి కడాయిలో ఒక కప్పు పెసరపప్పు వేసుకొని పెసరపప్పుని కలుపుకుంటూ ఒక నిమిషం వరకు వేయించుకున్నాను. ఇలా వేయించడం వల్ల పప్పు జిగురుగా లేకుండా ఉంటుంది. పప్పు వేయించిన పప్పుని కుక్కర్లో వేసుకొని నీళ్లు పోసుకొని 2 సార్లు కడిగి పెట్టుకున్నాను. కడిగిన పప్పులో ఒక గ్లాస్ నీళ్ళు పోసుకున్నాను. మీరు పెసరపప్పుకు బదులుగా కందిపప్పు అయినా శనగపప్పు అయినా ఏదైనా వాడుకోవచ్చు. హాఫ్ స్పూన్ పసుపు వేసుకున్నాను, 1 స్పూన్ సాల్టు, ఒక రెమ్మ కరివేపాకు, 5 పచ్చిమిర్చిని తుంచి వేసుకున్నాను. హాఫ్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. కడిగి పెట్టుకున్న తుమ్మికూరను ఒక పిడికిడి వేసుకున్నాను. కుక్కర్ మూత పెట్టి ఈ పప్పుని ఒక విజిల్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. పక్కన పొయ్యి మీద పప్పు పెట్టేశాను. ఇక్కడ చింతకాయ పచ్చడి రెడీ చేసుకుందాము. 2 స్పూన్ల నువ్వులు వేసుకున్నాను. హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకున్నాను. నువ్వులను జీలకర్రను కలుపుకుంటూ ఒక నిమిషం పాటు వేయించి ప్లేట్లోకి తీసుకున్నాను. అదే కడాయిలో 3 స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత 1 ఇంచు అల్లం ముక్కను కట్ చేసి వేసుకున్నాను. 12 పచ్చిమిర్చిని 2 ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. పచ్చిమిర్చిని అల్లానికి బదులుగా మీరు వెల్లుల్లి కూడా వేసుకోవచ్చు. దేవుడికి పెట్టేటప్పుడు వెల్లుల్లి వేయొద్దు కదా అని నేను అల్లం వేసి చేస్తున్నాను. పచ్చిమిర్చిని కలుపుకుంటూ కొద్దిసేపు వేయించుకున్న తర్వాత ఇందులో ఒక పిడికిడు తుమ్మికూరను వేసుకున్నాను. మీరు తుమ్మికూరకు బదులుగా కొత్తిమీర పుదీనానన్నా వేసుకోవచ్చు. కానీ చింతకాయ తొక్కులో తుమ్మికూర వేసి చేస్తే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుందండి తుమ్మికూర వేసి చింతకాయ పచ్చడి చేసుకుంటే. ThumiKuraPappu చింతకాయ పచ్చడి రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పచ్చిమిర్చిని తుమ్మికూరను కొద్దిసేపు వేయించి ప్లేట్లోకి తీసుకున్నాను. అదే కడాయిలో 1 స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. కడిగి పెట్టుకున్న అద్దపావు చింతకాయలను కడాయిలో వేసుకున్నాను. ఈ చింతకాయలకు నూనె అంతా అంటుకునేలా ఒకసారి అంతా కలుపుకొని మూత పెట్టి చింతకాయలను మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుతూ చింతకాయలను 4-5 నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో మూత పెట్టి మగ్గించుకోవాలండి. మధ్య మధ్యలో చింతకాయలను కలుపుకుంటూ చింతకాయలను మగ్గించుకోవాలి. చూడండి, చింతకాయలు మెత్తగా అయ్యాయి. చల్లారడానికి పక్కన పెట్టేసుకుంటాను. పెసరపప్పుని ఒక విజిల్ వచ్చే వరకు ఉడికించుకున్నాను. పప్పు కూడా మెత్తగా ఉడికిపోయింది. పప్పుని పక్కకు పెట్టుకుందాము. వేయించి పెట్టుకున్న నువ్వులను, జీలకర్రను మిక్సీలో వేసుకొని పౌడర్ చేసి పెట్టుకున్నాను. ఇందులోనే వేయించి పెట్టుకున్న అల్లం, పచ్చిమిర్చి, తుమ్మికూరను వేసుకున్నాను. 1 స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. 6-7 చింతకాయలను పప్పులో వేయడానికి పక్కన పెట్టుకున్నాను. మిగతా చింతకాయలను జార్లో వేసేసుకున్నాను. చింతకాయలను, పచ్చిమిర్చిని మెత్తగా రుబ్బుకోవాలి. ఇందులోనే కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని మెత్తగా రుబ్బి పెట్టుకున్నాను. నీళ్లు పోయకుండా రుబ్బుకుంటే ఈ పచ్చడి వారం రోజులు నిల్వ ఉంటుందండి. పచ్చడినంతా గిన్నెలోకి తీసేసుకున్నాను. పప్పుకు పచ్చడికి ఒకటేసారి పోపు పెట్టుకుంటాను. పక్కన పెట్టుకున్న చింతకాయలను చేతితో పిసికి నీళ్లు పోసి రసం తీసి పెట్టుకున్నాను. ఈ చింతకాయ రసాన్ని పప్పులో వేసుకున్నాను. చింతకాయ రసాన్ని మాత్రమే వేసుకోవాలి. పప్పునంతా ఒకసారి కలుపుకొని పక్కన పెట్టుకున్నాను. పప్పుకు పచ్చడికి పోసి పెట్టుకుందాము. కడాయిలో ఒకటి సగం ఆయిల్ వేసుకున్నాను. నూనె వేడెక్కిన తర్వాత 1 స్పూన్ ఆవాలు, 1 స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ శనగపప్పు, హాఫ్ స్పూన్ మినప్పప్పు వేసుకున్నాను. 1 ఇంచు అల్లం ముక్కను సన్నగా కట్ చేసి వేసుకున్నాను. పోపునంతా ఒకసారి కలుపుకోవాలి. అల్లం కొద్దిగా వేగాక 6 ఎండుమిర్చిని వేసుకొని ఒకసారి అంతా కలుపుకొని 2 రెమ్మల కరివేపాకు వేసుకున్నాను. పోపు వేగిన తర్వాత మిగిలిన తుమ్మికూరను వేసుకున్నాను. ఇలా తుమ్మికూర వేసి పోపు పెట్టుకుంటే పప్పు కానీ చింతకాయ పచ్చడి కానీ టేస్ట్ చాలా బాగుంటుందండి. చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. నేను ఎప్పుడు చేసిన వినాయక చవితికి ఇలానే చేస్తాను. పోపులో వేసిన తుమ్మికూరను కలుపుకుంటూ వేయించుకోవాలి. 2 నిమిషాల్లోనే ఈ తుమ్మికూర వేగిపోతుంది. చూడండి ఎంత బాగా వేగిందో. వేయించుకున్న తుమ్మికూర పోపుని సగం పచ్చడిలో వేసుకున్నాను, చింతకాయ పచ్చడిలో సగం పప్పులో వేసుకుంటాను. పొయ్యి మీద పోపు వేసి పెట్టుకున్న కడాయిని పెట్టుకున్నాను. చింతకాయ రసం పోసి పెట్టుకున్న పెసరపప్పుని కడాయిలో పోసుకున్నాను. పోసంతా పప్పులో కలిసేలాగా కలుపుకోవాలి. ఈ తుమ్మికూర పప్పుని 2-3 నిమిషాల వరకు మరిగించుకోవాలి. పప్పు మరిగిన తర్వాత ఇందులో కొద్దిగా కొత్తిమీర వేసుకున్నాను. కొత్తిమీర వేసి అంతా ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేయడమేనండి. పప్పు రెడీ అయిపోయింది. పోపు వేసి పెట్టుకున్న చింతకాయ పచ్చడినంతా పోపు అంతా కలిసేలాగా కలుపుకోవాలి.
చింతకాయ పచ్చడిలో ఈ తుమ్మికూర అంతా కలిసేలాగా కలుపుకోవాలండి. ఎంతో రుచికరమైన ThumiKuraPappu ChintakayaPachadi recipe మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి.